అందరికీ నమస్కారం. మార్కెట్లో కూరగాయల ధరలు కొండెక్కిపోతున్నాయి. నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటేలా ఆవిరైపోతూ ఉన్నాయి. సగటు వేతన జీవి ఈ ఆర్థిక భారాన్ని అందుకోలేక, శిరోభారాన్ని మోయలేక చతికిల పడిపోతూ ఉన్నాడు. ఐదు డిఏలు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. జూలై రెండు వేల ఇరవై రెండు నుండి జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా పద్దెనిమిది పాయింట్ రెండు శాతము ఇప్పుడు విడుదల చేయవలసి ఉన్నది. ఇప్పుడు ఒకటి తారీఖు జీతం వస్తున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాకపోతే ఈ ఐదు డిఏలు పెండింగ్లో ఉండడం వలన చాలా తీవ్రమైనటువంటి అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఈ విషయం నందు ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయ యొక్క శ్రేయస్సు కోసమై ప్రభుత్వం దగ్గర డిఏలు విడుదల చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి TTUS తరపున నేను అందరినీ డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఆరు నెలలకోసారి మార్కెట్లో ధరలు పెరుగుతూ ఉంటాయి, జీవన ప్రమాణాలు అనేటివి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అందుకు అనుకూలంగా విడుదల చేయవలసినటువంటి డిఏలు ఇప్పటి వరకు కూడా రాలేవు. రావాల్సింది, విడుదల చేయవలసింది ఇప్పటి వరకు లేవు. ప్రభుత్వం మేనిఫెస్టో లోపల మూడు డిఏలు వెంటనే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు అలా హామీ నెరవేరలేదు. ఒకటిసారి జీతాలు వస్తున్నాయి అని సంతోషపడాలో, లేక ఈ డిఏలు రాక ఈ అవస్థలని చెప్పుకోలేక బాధపడాలో తెలియక సగటు వేతన జీవి సతమతమైపోతా ఉన్నాడు. గౌరవ ముఖ్యమంత్రి గారికి TTUS తరపున విన్నవించుకుంటున్నాను, దయచేసి ఐదు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి సార్. ఐదు డిఎల్ లోపల ఐదు డిఎల్ ఇస్తే అన్నిటికి మించిన సంతోషం లేదు. కనీసం మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి మూడు డిఏలనైనా కూడా విడుదల చేయాలని చెప్పేసి నేను TTUS తరపున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. జై హింద్.